ఎందుకు Cloud Computing చాలా ఫేమస్ అవుతోంది, ఎందుకు ప్రపంచం అంతా Cloud టెక్నాలజీస్ వెనకాల వెళ్తూ ఉంది, అసలు Cloud అంటే ఏంటో మనం వివరంగా తెలుసుకుందాం. మీరు ఒక కారు కొనాలనుకున్నారనుకోండి, ఓన్ కారు మీరు కొనాలి అనుకుంటే ఎక్కువ డబ్బులు మీ దగ్గర ఉండాలి. ఒక పది లక్షల రూపాయలు అవుతుంది కారు కొనడానికి. తర్వాత అందులో every week or you know once in a two days fuel కొట్టించాలి, పెట్రోల్ కానీ డీజిల్ కానీ. అలాగే మీకు డ్రైవర్ డ్రైవింగ్ లే రాదనుకోండి, డ్రైవర్ శాలరీ మీరు ఇవ్వాలి. అలాగే ఎవ్రీ ఇయర్ ఇన్సూరెన్స్ కారు కోసం పే చేయాలి. అలాగే ప్రతిరోజు కారుని క్లీన్ చేయాలి. ఏదైనా యాక్సిడెంట్ రిస్క్ అయిందనుకోండి, మీరు సేఫ్ అయితే కనుక డెంటింగు పెయింటింగ్ ఖర్చులన్నీ మీరే భరించాలి. సో ఏం మనకు అర్థమవుతుంది, ఒక కారు మీరు ఓన్గా మెయింటైన్ చేస్తే ఇన్ని తిప్పలు ఇన్ని బాధలు ఉంటాయని మీకు అర్థమవుతుంది. అలా కాకుండా మా ఫ్రెండ్ శ్రీకాంత్ ఏమన్నాడంటే, అన్న నువ్వు కారు కొనుక్కోకుండా ఓలాలో కానీ ఉబర్లో కానీ ఎందుకు ఒక రెంటల్ కారుని తీసుకోకూడదు అన్నాడు. అంటే అప్పుడు నేను అదే మంచి ఐడియా కదా అని చెప్పి నేను ఓలా ఒక అప్లికేషన్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకొని రెంట్ కార్ పెట్టేసుకున్నాను. సో అడ్వాంటేజ్ ఏంటి, డ్రైవర్ శాలరీ ఇవ్వక్కర్లేదు, పెట్రోల్ కొట్టించక్కర్లేదు, క్లీన్ చేయక్కర్లేదు. రేపు పొద్దున్న ఏది యాక్సిడెంట్ అయినా కూడా నేను సేఫ్ అయితే కారు దిగి నేను ఇంటికి వెళ్ళొచ్చు. కారు రిపేర్స్ అవన్నీ కూడా ఓలా ఉబర్ క్యాబే చూసుకుంటుంది. అంటే ఏంటి, రెంటల్ కార్లో మనకు ఎక్కువగా ఆపర్చునిటీస్ ఉంటాయి తక్కువ అమౌంట్తో. అడ్వాంటేజ్ ఏంటంటే తక్కువ అమౌంట్తో చీపర్గా మీరు బ్రహ్మాండమైన సర్వీసెస్ను పొందొచ్చు. అది రెంటల్ ఓలా కారు యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు ఓన్గా కారు you know కొనుక్కోవడం కంటే మీరు తెలివైన వాళ్ళైతే రెంటల్ కార్ని ఉపయోగిస్తారు. రెంటల్ you know కారులో మీకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. దీన్నే మనం IT ఇండస్ట్రీలోకి చూద్దాం. IT ఇండస్ట్రీలో ఉదాహరణ ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉందనుకోండి, లేదు ఎల్ఐసి కంపెనీ ఉందనుకోండి. వాళ్ళ డేటా అంతా స్టోర్ చేయాలనుకోండి, వాళ్ళ అప్లికేషన్స్ అన్ని రన్ చేయాలనుకోండి, ఎక్కడ చేస్తారు? వాళ్ళకి హార్డ్వేరు కంప్యూటర్స్ కొనాల్సి ఉంటుంది కదా. సో ఒక హార్డ్వేర్ కొంటే సరిపోతుందా? సరిపోదు. ఎందుకంటే ఎల్ఐసి క్రోర్స్ ఆఫ్ బిజినెస్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఒక ఐదు వందల వెయ్యి కంప్యూటర్లు వాళ్ళు కొని అందులో జావా, సైన్, ఓరకిల్ ఈ సాఫ్ట్వేర్లన్నీ ఇన్స్టాల్ చేయాలంటే హార్డ్వేర్ కొనాలి, తర్వాత సాఫ్ట్వేర్స్ కొనాలి, తర్వాత నిపుణుల్ని రిక్రూట్మెంట్ చేసుకోవాలి, తర్వాత ఇవన్నీ పెట్టడానికి ఒక రూము లేకుంటే పెద్ద ఆఫీస్ తీసుకోవాలి, ఆఫీస్లో ఏసీ ఫిట్ చేయాలి, twenty four by seven power supply ఉండాలి. ఇవన్నీ కూడా ఎల్ఐసి కంపెనీ తన కోర్ బిజినెస్ చూసుకుంటూ దీన్ని కూడా ప్యారలల్గా రన్ చేయాలి. అది పెద్ద హెడేక్ వాళ్ళకి. రేపు పొద్దున్న బిజినెస్ బాగా పెరిగింది అనుకోండి, ఐదు వందల సర్వర్లు సరిపోవట్లేదు, ఇంకొక వంద సర్వర్లు కావాలనుకోండి, ఒక రోజులో మనం సెటప్ చేసి రెడీగా పెట్టగలుగుతామా? కుదరదు. మళ్ళీ ఒక వంద రెండు వందల సర్వర్లు ఆర్డర్ అవ్వాలి, రావాలి, కాన్ఫిగరేషన్ చేయాలి, యూజ్ చేసుకోవాలంటే స్కేలింగ్ అప్ అంటాం. దీని అర్థం ఏంటి? వెంట వెంటనే నాకు కొన్ని బిజినెస్ ఎక్కువైంది కాబట్టి హార్డ్వేర్ ఎక్కువగా కావాలంటే కుదరదు. అర్థమవుతుంది. రేపు బిజినెస్ పడింది అనుకోండి, నా దగ్గర థౌజండ్స్ ఆఫ్ సర్వర్స్ ఉన్నాయి, నాకు ఇన్ని సర్వర్లు అక్కర్లేదు అనుకోండి, ఏం చేయాలి? వాడు హార్డ్వేర్ అంతా బయట అమ్ముకోవాలి. బయట అమ్ముకుంటే అన్ని డబ్బులు వస్తాయి? రాదు. అంటే అర్థం ఏంటి? సో ఓన్గా మీరు హార్డ్వేర్స్ని సాఫ్ట్వేర్ని మెయింటైన్ చేస్తే చాలా రిస్క్తో కూడుకున్న పని, అన్నీ మీరే చూసుకోవాలి, వ్యయ భారం కూడా ఎక్కువగా ఉంటుంది. అది ఒక డిసడ్వాంటేజ్. మనం ఇందాక కార్ ఎగ్జాంపుల్లో లాగా మనం రెంటల్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళాం అనుకోండి, నీకు ఒక కారు కావాలన్నా వంద కార్లు కావాలన్నా రెండు నిమిషాల్లో వస్తాయి. బట్ నాకు వంద కార్లు కొనుక్కోవాలనుకుంటే కుదురుతుందా? కుదరదు. ఎందుకంటే ఒక కారు రావడానికే నేను కొటేషన్ చూడాలి, బుక్ చేయాలి, వెళ్ళాలి, తీసుకురావాలి, రిజిస్ట్రేషన్ చేయాలి. సో ఎప్పుడు కూడా మనకు ఓన్ సెటప్ కంటే, అంటే ఆన్ ప్రమైజెస్ you know setup కంటే Cloud సెటప్, క్లౌడ్నే మనం ఏమంటామంటే ఈరోజు రెంటల్ సెటప్స్ అనేవి చాలా చీప్గా దొరుకుతాయి. కాబట్టి ఎల్ఐసి కంపెనీ రోజు ఏం చేస్తూ ఉంది, ఓన్ సర్వర్స్ని, ఓన్ సాఫ్ట్వేర్ని, ఓన్ ప్రెమైసెస్ని మెయింటైన్ చేయకుండా మనకి ఆన్లైన్లో ఎవరైనా సాఫ్ట్వేర్ని హార్డ్వేర్ని రెంటల్కి ఇస్తారా అని చూసుకుంటే మనకి అమెజాన్ కంపెనీ ఏడబ్ల్యూఎస్ బ్రాండ్ మీద హార్డ్వేర్ సాఫ్ట్వేర్ని రెంటల్కి ఇస్తూ ఉంది. అలాగే మైక్రోసాఫ్ట్ బ్రాండ్ అజ్యూర్ మీద ఈ సర్వర్స్ని, హార్డ్వేర్ని, సాఫ్ట్వేర్ని రెంట్కి ఇస్తూ ఉంటుంది. అలాగే గూగుల్ కంపెనీ జీసీపీ అనే బ్రాండ్ మీద, గూగుల్ క్లౌడ్ ప్లాట్ఫామ్ అనే బ్రాండ్ మీద లాట్ ఆఫ్ హార్డ్వేర్ని సాఫ్ట్వేర్ని రెంటల్కి ఇస్తూ ఉంటుంది. సో ఎల్ఐసి ఏం చేస్తుంది తెలివిగా, నేను ఎందుకు వెయ్యి సర్వర్లు మెయింటైన్ చేయాలి, దీన్ని ఎక్కువ పెట్టేసుకోవాలి అని చెప్పి వాళ్ళు డేటా అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి ఒక రెంటల్ ప్లాట్ఫామ్లో, అంటే మైక్రోసాఫ్ట్ వాళ్ళది అజ్యూర్ దగ్గర అయినా, లేదు అనుకుంటే గూగుల్ వాళ్ళది జీసీపీ ప్లాట్ఫామ్లో అయినా, లేదు అమెజాన్ వాళ్ళది ఏడబ్ల్యూఎస్ ప్లాట్ఫామ్లో అయినా ఒక వంద రెండు వందల హార్డ్వేర్లు, అందులో కావాల్సిన సాఫ్ట్వేర్లు, కాన్ఫిగరేషన్స్ అన్ని రెంటల్ తీసుకుని every month rental amount pay చేస్తూ ఉంటారు. అంటే మనం నెట్ఫ్లిక్స్ కనెక్షన్ తీసుకుంటే ఎవరి మంత్ డబ్బులు కడతా ఉండాలి కదా, సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అంత. అట్లాగే మీరు పే యాజ్ you go, ఎంత ఎన్ని హార్డ్వేర్లు చూ యూజ్ చేస్తే ఎంతమంది కస్టమర్లు దాన్ని కనెక్ట్ అవుతూ ఉంటే every month A A W S company or Azure company you know bill generate చేసి కస్టమర్ ఎల్ఐసికి ఇస్తూ ఉంటుంది. ఎల్ఐసికి ఉపయోగం ఏంటి? రేపు పొద్దున్న ఈ సర్వర్లన్నీ కాలిపోయాయి అనుకోండి, ఎర్త్క్వేక్ వచ్చింది అనుకోండి, లేకుంటే ఫైర్ యాక్సిడెంట్ అయింది అనుకోండి, సో ఎల్ఐసి వాడికి సంబంధం లేని పని ఎవరు మెయింటైన్ చేస్తూ ఉన్నారు? ఏడబ్ల్యూఎస్ అంటే అమెజాన్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు, మైక్రోసాఫ్ట్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు, రిస్క్ అంతా వాళ్ళే భరిస్తారు. అంటే It is very very easy, cheaper you know దీంతో నాకు ఎన్ని సర్వర్స్లు కావాలని నేను మెయింటైన్ చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ అంతా కూడా థర్డ్ పార్టీ వాళ్ళు చేస్తారు. నేను మాత్రం నా అప్లికేషన్స్ని, నా డేటాని వాళ్ళకి ఇస్తా. ఆ rental amount, every month amount నేను పే చేస్తూ ఉంటాను. ఇది నాకు బాగా సూటబుల్ అవుతుంది. ఇది చీపర్ సొల్యూషన్ అన్నమాట. అందుకే చాలామంది వాళ్ళ ఓన్ సర్వర్స్లో డేటా ఉంచకుండా దాన్ని మనం ఏమంటామంటే ఆన్ ప్రెమైసెస్ నుంచి డేటా అన్నీ కూడా క్లౌడ్లోకి మూవ్ అవుతూ ఉన్నాయి. Cloud అంటే అర్థం ఏంటి? Rental online hardware software platforms అన్నమాట. ఇది వీటిని ఎవరు మెయింటైన్ చేస్తారు? మైక్రోసాఫ్ట్, గూగుల్ మెయింటైన్ చేస్తారు. అంటే అర్థం ఏంటి? ఏదైనా యాక్సిడెంట్ కానీ ఫైర్ యాక్సిడెంట్ కానీ జరిగిందనుకో, థౌజండ్ సర్వర్స్లో కాలిపోయాయి అనుకోండి, వాళ్ళు రెండో సెటప్ కూడా ఎక్కడో మెయింటైన్ చేస్తారు బ్యాకప్. అది నీకు సంబంధించిన పని కాదు. నువ్వు డేటా పెట్టేసుకుని వాళ్ళకి ఇస్తే వాళ్ళే అన్నీ చూసుకుంటారు. కరెంట్ పోయినా, కరెంట్ లేకపోయినా, ఫైర్ యాక్సిడెంట్ అయినా ఏమైనా నీకు సంబంధం లేని పని. సో ఎల్ఐసి లాంటి కంపెనీలు, లేకుంటే బిగ్ బజార్ లాంటి కంపెనీలు, ఫోన్పే లాంటి కంపెనీలు వాళ్ళ ఓన్ బిజినెస్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఏదైతే IT related సెటప్స్కి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా అవుట్సోర్స్ చేస్తారు. అంటే రెంటల్ ప్లాట్ఫామ్లోకి వెళ్తారు. వాటిని మనం ఏమంటాం? Cloud technologies. Cloud అంటే ఏంటి? Online rental hardware shops, brands అనుకోవచ్చు. అలాంటివి ప్రపంచంలో మూడు ఉన్నాయి. ఒకటి అమెజాన్ వాళ్ళది ఏడబ్ల్యూఎస్, అది number one, thirty one percent ప్రపంచంలో దాన్ని యూజ్ చేస్తూ ఉన్నారు. సెకండ్ది అమెజా మైక్రోసాఫ్ట్ వాళ్ళది అజ్యూర్ బ్రాండ్. అజ్యూర్లోకి వెళ్తే మీకు ఏ హార్డ్వేర్ కావాలన్నా వాళ్ళు ఇస్తారు, ఏ సాఫ్ట్వేర్ కావాలన్నా మీరు దాంట్లో వాళ్ళు ఇన్స్టాల్ చేసి ఇస్తారు. మీరు మంత్లీ ఎంత అమౌంట్ ఇస్తే ఒక సర్వర్కు సరిపోతుంది. అది మైక్రోసాఫ్ట్ వాళ్ళ బ్రాండ్. అది కూడా ఇంచుమించు సెకండ్ పొజిషన్లో twenty five twenty six percent world wide అజ్యూర్ను ఉపయోగిస్తూ ఉన్నారు. తరువాత platform Google cloud platform G C P వాళ్ళు కూడా హార్డ్వేర్ని సాఫ్ట్వేర్ని రెంటల్కి ఇస్తారు. అది కూడా ప్రపంచంలో థర్డ్ పొజిషన్లో nine percent of the people ఉపయోగిస్తూ ఉన్నారు. ఈరోజు ఏ కంపెనీకి కూడా మ్యాక్సిమం కంపెనీస్ ఆన్ ప్రెమైసెస్ అంటే ఓన్ సర్వర్స్ని మెయింటైన్ చేయడం ఆపేసి క్లౌడ్లోకి మూవ్ అవుతూ ఉన్నారు. ఈ క్లౌడ్ సెటప్ అంతా కూడా అమెజాన్ వాళ్ళు అమెజాన్ని, అజ్యూర్ వాళ్ళు మైక్రోసాఫ్ట్, అలాగే గూగుల్ వారు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఎందుకు క్లౌడ్ ఫేమస్ అయిందంటే చీపర్, రిస్క్ అనేది నీకేమీ లేదు. ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, అక్కడ ఆయా కంపెనీలే రిస్క్ని భరిస్తాయి. మీరు చక్కగా మీ డేటా, మీ application twenty four by run అవుతూనే ఉంటాయి. చీపర్ సొల్యూషన్ అన్నమాట ప్రపంచానికి, ఎస్పెషల్లీ Non I T companies, L I C, I C I C I bank, PhonePe వీళ్ళంతా కూడా వాళ్ళ డేటాను పెట్టేసుకొని రన్ చేసుకోవచ్చు. బట్ ఒక you know ఎంప్లాయీగా are as a ఒక క్యాండిడేట్గా can I learn ఇలాంటి టెక్నాలజీస్, Cloud టెక్నాలజీస్ నేర్చుకొని నేను ఐటీలోకి రావచ్చా? నా ఏజ్ ఒక ఫార్టీ ఉందనుకోండి, థర్టీ ఫైవ్ ఉంది, నాకు టెన్ ఇయర్స్ నాన్ ఐటీలో సివిల్ ఇంజనీరింగ్లో పనిచేశాను, ఎల్ఎన్టీలో పనిచేశాను, లేదు I have worked for you know ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీలో అకౌంటెంట్గా ఉన్నాను, లేదు ఒక టీచర్గా స్కూల్లో పనిచేశాను టెన్ ఇయర్స్, నాకు బీటెక్ క్వాలిఫికేషన్ ఉంది, లేకుంటే బీఎస్సీ బీకామ్ ఉంది. నేను ఈ cloud technologies like Azure, A W S, Google Cloud నేర్చుకొని మంచి శాలరీకి ఇంచుమించు పదిహేను లక్షల శాలరీ ప్యాకేజీకి వెళ్ళగలుగుతానా? వెళితే ఎంత టైంలో నేర్చుకోగలుగుతాను? అలాగే ఇందులో కోడింగ్ ఎక్కువ ఏమైనా ఉంటుందా అని అడిగితే Cloud టెక్నాలజీస్ కూడా no coding, low coding. I cannot say zero coding అని చెప్పను. ఒక twenty percent of the coding మీకు వస్తే Cloud టెక్నాలజీస్ మీరు నేర్చుకొని at the age of thirty, forty, ఫిఫ్టీలో కూడా మీరు డేటా ఇంజనీర్స్గా ఐటీలో అవకాశాలు పొంది twenty thirty thousand rupees salary సంపాదించుకున్న వ్యక్తి కూడా ఈజీగా fifteen lakhs to twenty lakhs హైదరాబాద్లోనే మీకు అవకాశాలు వస్తాయి. మీరు హౌస్ వైఫ్స్ అనుకోండి, work from remote you know home offers కూడా ఉన్నాయి. డైలీ టూ అవర్స్ మీరు పెట్టగలిగితే, మీ ఇంట్లో కంప్యూటర్ ఉంటే మీ ఇంట్లోనే ఉండి Go Online Trainings Bhaskar Jogi institution ద్వారా మీరు కోర్సులో ఎన్రోల్ అయ్యి డైలీ టూ అవర్స్ ప్రాక్టీస్ చేసుకుంటే ఇలాంటి కోర్సెస్ నేర్చుకొని మీరు cloud technologies like Azure, A W S లాంటివి నేర్చుకొని మంచి శాలరీస్తో మీరు within six months of time మీరు చక్కగా జాబులు కొట్టుకొని సెటిల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాం Cloud టెక్నాలజీస్ కోసం. అలాగే Bhaskar Jogi Go Online Trainings YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కింద ఇచ్చిన నంబర్ని ఫోన్ చేసి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడండి. Thank you guys.